హాయ్ అండి అందరికీ, welcome back to S N R creations. ఈరోజు చిన్నపిల్లలకి పెట్టే ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉగ్గు కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి నేను. చూడండి, ఎప్పుడైనా సరే మనం ఉగ్గు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే మిగిలిన పప్పులన్నీ కూడా హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఉగ్గు కోసం బియ్యం, మినపప్పు, పల్లీలు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా జీడిపప్పు తీసుకున్నాను. ఇలా పప్పులన్నిటిని కూడా ఒక బౌల్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వాటర్తో బాగా కడిగి నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆరబెట్టుకొని బాగా ఆరిన తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొద్ది కొద్దిగా పప్పులన్నిటిని కళాయిలో వేసుకొని లైట్గా వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడు కొద్దిగా వాము వేయండి, పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. వాము పిల్లలకి చాలా మంచిదండి. ఇలా పప్పునన్నిటిని వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకసారి జల్లెడ పట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పిండి ఎప్పటి వరకైనా పాడవకుండా ఉంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎస్ఎన్ఆర్ క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.